ఏం గుడో చెప్పుకోండి, ఆంజనేయ స్వామి గుడి అండి. పొన్నూరు ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. డాక్టర్ సార్ ఒరిజినల్ డాగ్లానే ఉంది కదా. కొబ్బరికాయ, కొబ్బరికాయ కదా. ఆంజనేయ స్వామి అండి. చూసారా, ఇక్కడ బయట నుంచి ఎంత మంచిగా కనిపిస్తున్నారు.
టికెట్ అండి, దర్శన టికెట్.
ఏ? గుడి పైకి వెళ్ళటానికి ఉందండి. ఇలా ఇది అన్నమాట మార్గం, పైకి వెళ్ళొచ్చు. అఖండ జ్యోతి ఉంటుంది దాని పైన. ఏమో స్వామివారి చుట్టూ లోపల గుడిలో ప్రదక్షిణ చేయటానికండి. అది స్వామివారి ప్లేస్ అన్నమాట. స్వామివారి చుట్టూ అన్నమాట ప్రదక్షిణ చేయడానికి. చుట్టూతా స్వామివారి ప్రతిరూపాలండి. గోడలకి చాలా చాలా అందంగా ఉన్నాయండి. చాలా పెద్ద ఆంజనేయ స్వామి అండి. ఎంతో తెలియదు కానీ మేము చిన్నప్పటి నుంచి ఉందండి ఈ గుడి. ఈ మధ్య కొన్ని సంవత్సరాల క్రితం మళ్ళీ రీమోడల్ చేశారండి స్వామివారి గుడి. చాలా బాగుందండి. పొన్నూరు ఎప్పుడైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఒకసారి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని వెళ్ళండి. అంతా మంచి జరుగుతుంది. లోపలికి వెళ్తున్నాను ఆంజనేయ స్వామి దండం పెట్టుకోండి, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. స్వామివారి దర్శనం చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తుంటే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you for watching, friends. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, thank you అండి. Thank you for watching.